డ్రోన్ల ద్వారా మెడిసిన్స్ డెలివరీ చేసేందుకు గత కొన్నాళ్లుగా కొన్ని సంస్థలు ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనివల్ల సమయం, డబ్బు ఆదాతో పాటు పర్యావరణానికి మేలు జరుగుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అందులో భాగంగా ప్రముఖ కొరియర్ సంస్థ blue dart డ్రోన్ డెలివరీని ప్రారంభించి ఓ అడుగు ముందుకేసింది. డ్రోన్ల ద్వారా కొరియర్ డెలివరీని విజయవంతంగా ప్రారంభించినట్లు blue dart తెలిపింది. ఇందుకోసం డ్రోన్ సాంకేతికతలో దిగ్గజమైన Skye Air ఒప్పందం కుదుర్చుకున్నట్లు వివరించింది. తన రవాణా వ్యవస్థలను మెరుగుపరుచుకోవటానికి డ్రోన్ సాంకేతికతను ఉపయోగించుకుంటున్నట్లు ఎక్స్చేంజ్లకు blue dart సమాచారం ఇచ్చింది. తెలంగాణ ప్రభుత్వం 2021 సెప్టెంబర్లో తీసుకొచ్చిన మెడిసిన్ ఫ్రమ్ the sky కార్యక్రమం కింద హైదరాబాద్ సమీపంలోని వికారాబాద్లో ఔషధాలను డ్రోన్ల ద్వారా సరఫరా చేసే ప్రక్రియను ప్రయోగాత్మకంగా నిర్వహించినట్లు పేర్కొంది. ఈ కామర్స్ రంగంపై దృష్టి సారిస్తున్నామని, డ్రోన్ల ద్వారా షిప్మెంట్లను ఒకే రోజులో డెలివరీ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు blue dart వెల్లడించింది. వీటి వల్ల డెలివరీ సమయం బాగా తగ్గుతుందని, పర్యావరణంపై ప్రతికూల ప్రభావము అదుపులోకి వస్తుందని కంపెనీ ఎండీ బాల్ఫోర్ మాన్యువల్ తెలిపారు.